నువ్వు వెళ్ళానా సుభాష్? మిగతా వాళ్ళు దూరంగా రండి.
వాళ్ళందరూ ఫోన్ చేసి చెప్పండి, అక్కడ ప్రశాంత్ రెడ్డి గారు నిలబడ్డారు, వారిని కూడా మనం గెలిపించుకోవాలి. అలాగే పొంగూరు నారాయణ ఒక రోజు కోవిడ్ వచ్చింటే
అదేవిధంగా మరొక సోదరుడు జోసెఫ్ అలియా సిట్టిని పార్టీలోకి మిగతా వాళ్ళు కండువాలు వేసే ముందు సార్లు మాట్లాడిన తర్వాత మిగతా మిత్ర బృందాన్ని అందరినీ కూడా పార్టీలో
వాళ్ళకి రెండు సంవత్సరాలు జీతం ఇచ్చినాడు నారాయణ. అలాగే ప్రతి పేదాడు పొంగూరు నారాయణ. పొంగూరు నారాయణ అంటే ఎంతో మంది విద్యార్థుల్ని తయారు చేసి ఈ ప్రపంచంలో నూట ఇరవై తొమ్మిది రాష్ట్రాలుంటే, దేశాలుంటే అక్కడ పొంగూరు నారాయణ తయారు చేసి.
కండువా సాదరంగా ఆహ్వానించవలసిన కోరుతున్నాం. ఇటు తిరిగా ముక్క అక్క. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా నెల్లూరు గారికి చాలా సంతోషం. ఈరోజు కపాడిపాలెంలో ఇంత పెద్ద ఎత్తున అద్భుతంగా కార్యక్రమానికి అన్ని విధాలా పనిచేసినటువంటి మాజీ కార్పొరేటర్ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో చేరుతున్న పెద్దలు దారా జయరాజన్న గారు, అదేవిధంగా నా స్నేహితుడు గత అనేక సంవత్సరాలుగా నాతో కలిసి ప్రయాణం చేస్తున్న మీ అందరికీ తెలిసిన వ్యక్తి జోసఫ్ అలియాస్ సిట్టికి, ఇంకా ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. చాలా సంతోషం. నారాయణ సార్ గారిని కలిసినప్పుడు పాలెంలో ఒకరోజు సాయంత్రం పూట కార్యక్రమం చేసుకోవాలని చర్చ వచ్చినప్పుడు బ్రహ్మాండంగా జరుగుతుంది సార్. కపాడిపాలెంలో ప్రజలు నమ్మకానికి వ్యక్తులకి విలువనిచ్చి పనిచేస్తారు, వారు ఆదరిస్తే ఏకపక్షంగా ఆదరిస్తారని చెప్పి ఆ రోజు మేము మాట్లాడుకున్నాన్ని ఈరోజు అక్షర సత్యం చేసి చూపించినటువంటి అందరి అన్నదమ్ములకు అక్క చెల్లెలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ వార్డు క్లస్టర్ ఇన్ఛార్జ్ సోదరుడు ప్రశాంత్ ఎక్కడున్నా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. ఇప్పుడు ఈనాటి కార్యక్రమం.
ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నాను. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు. ఒక రాష్ట్రమైనా, ఒక జిల్లా అయినా, ఒక పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ అయినా, ఒక కాన్స్టిట్యున్సీ అయినా డెవలప్ కావాలంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఫండ్స్ రావాలి, కేంద్రం నుంచి కూడా ఫండ్స్ రావాలి. ఎందుకంటే కొంత పర్సంటేజ్ కేంద్రం ఇస్తుంటారు చాలా ప్రాజెక్టులకి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదికి నెల్లూరులో తెలుగుదేశం ఎంపీ లేరు. నేనే మినిస్టరు, నేనే ఎంపీగా రెగ్యులర్గా ఢిల్లీ పోయి ఫండ్స్ కోసం పోయి వచ్చేవాడిని. అయితే ఒక మంచి ఎంపీ ఉంటే నేను రాష్ట్రం నుంచి ఫండ్స్ తెస్తాను, ఎంపీ గారు కేంద్రం నుంచి తీసుకురాగలరు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి కేంద్రంలో కూడా మంచి పలుకుబడి ఉంది. ఆయన మంచి వ్యక్తి అని ప్రతి ఒక్కరు ఆదరిస్తారు. ఆయన్ని ఎంపీగాను నన్ను ఎమ్మెల్యేగాను గెలిపిస్తే ఖచ్చితంగా కేంద్రం నుంచి రావాల్సిన ఫండ్స్ ఆయన తీసుకొస్తారు, రాష్ట్రం నుంచి తీసుకురావాల్సిన ఫండ్స్ నేను తీసుకొస్తాను. నెల్లూరు సిటీని భారతదేశంలో ఒక మోడల్ సిటీగా మేము ఇద్దరం చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you very much.
కపాటిపాలెంలో అడుగు పెట్టాలంటే భయపడే ఏరియా. అటువంటిది ఈరోజు ఇక్కడ చూస్తుంటే అనూహ్య స్పందన, వ్యక్తులు ఈరోజు ఎట్లున్నారంటే నేను ఇప్పుడే గమనించాను, కొంచెం లేటుగా వచ్చాను ప్రోగ్రామ్కి, అయినా ఇక్కడ ఈ అభిమానం చూస్తుంటే ప్రజల అభిమానం ఖచ్చితంగా మనం ఈసారి గెలిచి తీరుతాము. నారాయణ సారు మంచి మెజారిటీతో సిటీలో గెలిచే ఖచ్చితం. అట్నే నన్ను కూడా ఎంపీగా గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. ఇక్కడ ఉండే వీళ్ళు కూడా చూస్తుంటే ప్రతి ఒక్కరూ ప్రజల గవర్నమెంట్ మనకు అవసరం అన్నట్లుంది. ఇక్కడ ప్రజల గవర్నమెంట్ అంటే మన చంద్రబాబు నాయుడు గారే ఇవ్వగలుగుతాడు, అది ప్రజల గవర్నమెంట్. సో ఈరోజు కపాటిపాలెం రావడం లేట్ అయినా చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఈరోజు చేరిన చేరికలు కూడా మంచి ప్రాముఖ్య గల వ్యక్తులు, అతను జయరాజ్ కానీ, జోసెఫ్ కానీ, ఇంకా ఉమా, అట్నే చాలామంది ఇప్పుడు చేరారు. ఇంకా కూడా చేరేవాళ్ళు చాలామంది ఉండారు. సమయం తక్కువతోటే ఈరోజు వాళ్ళందరూ కూడా రేపు ఎల్లుండో చేరబోతారు. ఇవన్నీ చీప్ చేష్టలు చేస్తున్నారు, ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోయింది మనం ఓడిపోతామని. సో రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు మన మీద. చేయనండి, ఏం కాదు, భగవంతుడు వాళ్ళకి ఏం చేయాలో అతనికి తెలుసు. మనం ఏం చేయబడలే ఒకరిని, అతను ఎక్కడ వేయాలో మొట్టుగా వేస్తాడు. వేసిన రోజు వాళ్ళకి వీపీఆర్ ఏందో తెలుసు.
చేశారు. నిజంగా చాలా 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 సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇక్కడికి వచ్చినప్పుడు, కారు దిగినప్పుడు, అక్కడి నుంచి స్టేజ్ దాకా వచ్చినప్పుడు ఇక్కడ ప్రజలు చూపించిన ఆప్యాయత, అనురాగం నేను ఇంతవరకు లైఫ్లో ఎక్కడ చూడలే, ఇంతవరకు ఎక్కడ కూడా చూడలే.
అంత ఆప్యాయంగా అనురాగంగా చూపించారు. ఎందుకంటే ఇక్కడ ఉండే వాళ్ళందరూ ఎక్కువగా పేదలు, నిరుపేదలు, కొద్దిమంది మాత్రమే ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఎక్కువగా చిన్న చిన్న పనులు చేసుకుంటుంటారు, చిన్న చిన్న పనులు. నిజంగా వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు జయరాజు గారు, మాజీ కార్పొరేటరు, జోసఫ్, ఉమా మరియు వాళ్ళ యొక్క అనుచరులు వందల సంఖ్యలో ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరారు. నిజంగా వాళ్ళందరినీ హృదయపూర్వకంగా నేను ఆహ్వానిస్తున్నాను. పాత కొత్త అందరం కలిసి యాక్చువల్గా ఈ యొక్క ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగు జరిగే ఎలక్షన్లో అత్యధిక పర్సంటేజ్ ఆఫ్ ఓట్లు ఈ డివిజన్ నుంచి వచ్చేటట్టుగా అందరం కష్టపడి పనిచేస్తాం. ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ప్రభుత్వం రావటం గ్యారంటీ. ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు సేవ చేసే దాంట్లో పాతవారు కొత్తవారు అందరూ కలిసి ప్రజలకు సేవ చేసేటట్టుగా, ప్రతి ఒక్కరిని ప్రజలకు సేవ చేసే దాంట్లో భాగస్వామ్యం చేసేటట్టుగా నేను అందరినీ కోఆర్డినేట్ చేస్తూ ముందు తీసుకుపోతాను. ఈ సందర్భంగా చేరిన వాళ్ళందరూ కూడా నేను ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను.